రైతులకు గిట్టుబాటు ధర కరవాలంటే యువతకి ఉద్యోగాలు కావాలంటే ధర్నాలు నిరసనలు లేని రాజధాని కలిగిన రాష్ట్రంగా ఉండాలంటే చంద్రబాబు రావాలి చంద్రబాబు మీ అందరికీ తెలియజేసుకుంటూ జై తెలుగుదేశం జై జనసేన రాక్షసులు రాజ్యం ఏలుతో ఉన్నప్పుడు రౌడీల రాజ్యం ఈ రాష్ట్రంలో ఉన్నప్పుడు అటువంటి చీకటిని అటువంటి గాఢాంధకారాన్ని కొట్టడానికి మన మాజీ ముఖ్యమంత్రి వర్యలు నారా చంద్రబాబు నాయుడు గారి హెలికాప్టర్ ఇప్పుడే చూసాం ఒక్క ఐదు నిమిషాల్లో ఒక్క ఐదు నిమిషాల్లో ఆయన ఇక్కడికి రాబోతున్నారు అని చెప్పి తెలియజేసుకుంటూ ఇప్పుడు మాజీ స్పీకర్ గారు మాజీ మంత్రి వర్యులు ప్రతిభా భారతి గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నామండి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కుటుంబ సభ్యులకు సోదరు సోదరి మహిళలందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు మన నాయకుడు శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడే ల్యాండ్ అవుతా ఉన్నారు ఆయన కొంచెం ఒక రెండు నిమిషాల్లో మన దగ్గరకు వస్తారు అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉండినా ప్రతిపక్షాల ఉండినా ప్రజల పక్షాన ఉండి నిరంతరం కష్టపడి పనిచేసేటటువంటి నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు మొదటి నుంచి కూడా పేదల పక్షపాతి అదే విధంగా ఎస్సీలు ఎస్టీలు బీసీలు ఆర్థికంగా వెనుకబడిన వారి యొక్క సంక్షేమం కోసం అనేక రకాలైనటువంటి కార్యక్రమాలు చేసి ముందుకు వెళ్తున్నటువంటి నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వారి యొక్క నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినటువంటి ఘనత ఈరోజు విద్య కానివ్వండి వైద్యం కానివ్వండి అదే విధంగా రైతుల సంక్షేమం కానివ్వండి యువత కోసం అనేక రకాలుగా కృషి చేసినటువంటి నాయకుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అని నేను ఈ సందర్భంగా మీకు మనవి చేస్తా ఉన్నాను మరి ఆ నాయకుడి యొక్క నాయకత్వంలో రెండు వేల పంతొమ్మిది వరకు కూడా ఎన్నో కార్యక్రమాలు జరిగాయి మరి రోజు చూసుకున్నట్లయితే పారిశుద్ధ కార్య ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ధర్నాలో ఉన్నారు ఎక్కడ చూసినా సరే వీధుల్లో అంతా కూడా చెత్తలు చెత్త అంతా ఉంది వాళ్ళు కూడా ధర్నా చేస్తా ఉన్నారు జీతాలు పెంచండి అని ఈ ప్రభుత్వం పట్టించుకున్న దాఖలా లేవు అంగన్వాడీ టీచర్స్ అయితే ఎన్నో రోజుల నుంచి ధర్నా చేస్తా ఉన్నారు జీతాలు పెంచమని ఏ మాత్రం కూడా పట్టించుకునేటటువంటి నాదుడే లేడని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను అదే విధంగా ఉద్యోగస్తులు కూడా అన్ని రకాలుగా కూడా బాధపడతా ఉన్నారు పదిహేనో తారీఖు వచ్చినా కూడా వాళ్ళకి జీతాలు వేసినటువంటి దాఖలాలు లేవని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలే కాకుండా తోటపల్లి ఫౌండేషన్ వేసింది చంద్రబాబు నాయుడు గారే ఓపెన్ చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అంటే ఒక మాటకి కట్టుబడి ఉండి కార్యక్రమాలు చేసి ముందుకు వెళ్తున్నటువంటి నాయకుడు మన నాయకుడు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను ఈ రాక్షస పాలనలో నాలుగున్నర సంవత్సరాలు అయింది ప్రజలు కానివ్వండి తెలుగుదేశం కార్యకర్తలు కానివ్వండి తెలుగుదేశం నాయకులు కానివ్వండి అనేక రకాలైనటువంటి ఇబ్బందులకు లోనవ్వడమే కాకుండా వారిపైన తప్పుడు కేసులు పెట్టడం కూడా జరిగింది అన్నిటికంటే విచిత్రం ఏమిటంటే నీతి నిజాయితీ క్రమశిక్షణకి మారిపోయేటువంటి మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని యాభై మూడు రోజులు అక్రమ కేసులు బనాయించి వారిని జైల్లో పెట్టడం అనేటటువంటిది చాలా శోచనీయమని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను అయినా కూడా ఏమాత్రం కూడా భయపడలేదు ప్రజలందరూ కూడా ముందుకొచ్చారు ఆందోళన చేశారు ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే కాదు ప్రపంచ దేశాల్లో కూడా ఆయన పైన అభిమానంతో ఎంతో మంది ముందుకు రావడం ధర్నాలు చేయడం నిరసన తెలియజేయడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను అందుకనే ఈ రాక్షస పాలన పోవాలి ఈ సైకో పాలన పోవాలంటే మళ్ళా తెలుగుదేశం అధికారంలోకి రావాలి నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా రావాలని చెప్పి నేను మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరు కూడా కార్యోన్ముఖులు అవ్వండి ముఖ్యంగా చాలా మంది ప్రజల యొక్క ఓట్ల హక్కు లేకుండా ఓట్లు తొలగించడం జరిగింది మీరందరూ గుర్తు పెట్టుకొని మీ మీ ఓట్లు ఉన్నాయో లేవో చూసుకొని తెలుగుదేశానికి ఓట్లు వేసి అత్యధికమైన మెజారిటీ చేతులు ఊపుతున్నారంటే చాలా మంది ఓట్లు తీసేసారని చెప్పి నేను అనుకుంటా ఉన్నాను మనం ఫైట్ చేస్తా ఉన్నాం పవన్ కళ్యాణ్ గారు అలాగే మన చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళి ఢిల్లీలో మరి కమిషన్ వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది కాబట్టి ఎలక్షన్ కమిషన్ తెలియజేశారు కాబట్టి దానిపైన చర్యలు చేపట్టడం జరుగుతుందని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ మీరందరు కూడా అభిమానించి ఆదరించి మరి మీ అమూల్యమైనటువంటి ఓట్లు కూడా సైకిల్ గుర్తుపైన పార్టీ కూడా వేసి మన అభ్యర్థుల్ని తప్పకుండా గెలిపించాలని మరొక్కసారి మీ అందరికీ నేను మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను సుమారు రెండు రెండున్నర సంవత్సరాల క్రితం వరకు కూడా మనం ఎవరం కూడా రోడ్డు మీదకి రాలేనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం యొక్క అధికారులను ప్రశ్నించలేని పరిస్థితి ఒక పెన్షన్ పోతే పెన్షన్ ఇవ్వండి అని చెప్పి అడగలేని పరిస్థితి ఎమ్మెల్యే వచ్చాడంటే రోడ్లు వేయమన్నా వాళ్ళు తిరిగి మన మీద కేసులు పెట్టే పరిస్థితి అటువంటి పరిస్థితుల్లో ఒక యువకుడు యువగలం అనే పాదయాత్ర తలపెట్టి మన అందరి మధ్యలో కూడా రావడం అనేది జరిగింది ఆయన వల్ల మనం అందరం కూడా స్ఫూర్తి అనేది తీసుకోవడం అనేది జరిగింది కాబట్టి నారా లోకేష్ గారి స్ఫూర్తితో మీరంతా కూడా బయట కాకుండా లోపలికి రావాల్సిందిగా ఇంకొకసారి తెలియజేస్తా ఉన్నాను ఇప్పుడు హలో చెక్ వన్ టూ ఇప్పుడు తెర్లాం ఎక్స్ ఎమ్మెల్యే గారు చెక్ వన్ టూ త్రీ కలీ ఓకే ఇప్పుడు తెర్లాం ఎక్స్ ఎమ్మెల్యే గారు టెంటు జైప్రకాష్ గారి సుపుత్రుడు మాజీ ఎమ్మెల్యే గారు తెంటు లక్ష్మణాడు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారికి వేదికలు అలంకరించిన తెలుగుదేశం పార్టీ జనసేన అత్యధ మహారాజులకి రా కదలిరా అని చంద్రుని ఇచ్చిన పిలుపుకి అశేషంగా ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి ప్రజలకి జన సైనికులకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను నాలుగున్నర సంవత్సరాల ఆంధ్ర రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి సంఖ్యలు ప్రజాస్వామ్యానికి నాలుగున్నర సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి సంఖ్యలకి తెంచుకునేటువంటి రోజు దగ్గరలో ఉన్నది రానున్నటువంటి ఎన్నికలలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి ఒక మాటిచ్చాడు ఆయనకి ఆయన ఎప్పుడు చెప్పుకుంటుంటాడు మాట తప్పను మనము తిప్పను అని అందరికీ మాటిచ్చాడు ఆంధ్ర రాష్ట్రానికి మాటిచ్చాడు రెండు వేల ఇరవై నాలుగులో ఎన్నికలకు వస్తే సంపూర్ణ మద్య నిషేధం చేసిన తర్వాతే ప్రజల ముందుకొచ్చి ఓట్లు అడుగుతానన్నాడు సంపూర్ణ మద్య నిషేధం ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా జరగలేదు నేను అడుగుతున్నా ఈ వీర బొబ్బిలి గడ్డ సాక్షిగా ఏ మోహం పెట్టుకొని నువ్వు కానీ నీ పార్టీ అభ్యర్థులు కానీ ఓట్లు అడగడానికి జనాలు ముందుకు వస్తారని ఈ సందర్భంగా మీ అందరు కూడా తెలియజేసుకుంటాను రాష్ట్రాన్ని అభివృద్ధి పదవులు నడిపించాలంటే రాష్ట్రం తాలూకా భవిష్యత్తుకి బంగారు బాట వేయాలంటే ఒక సమర్థవంతమైనటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం ఒక బాధ్యతాయుతమైనటువంటి నాయకుడు ఈ రాష్ట్రానికి అవసరం ఒక విజనరీ లీడర్ ఈ రాష్ట్రానికి అవసరం తెలియజేసుకుంటూ మరి ఆఖరిగా పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్తున్నారు ఎవడికి ఏ భాషలో అర్థమైతే వాడికి ఆ భాషలోనే చెప్పాలని మరి జగన్మోహన్ రెడ్డి భాష ఇదే కదా అంతేనా